మేడ్చల్ మల్కాజిగిరి పార్లమెంట్ ఎన్నికల్లో ప్రతి కార్యకర్త కష్టపడి పనిచేస్తేనే ఎంపీగా గెలుస్తామని, మల్కాజ్గిరి ఎంపీ స్థానాన్ని కైవసం చేసుకుని సీఎం రేవంత్ రెడ్డికి బహుమానంగా ఇద్దామని కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి పట్నం సునీత మహేందర్ రెడ్డి అన్నారు. శుక్రవారం తూంకుంట మున్సిపాలిటీలో ఉమ్మడి శామీర్పేట్ మండలాలకు చెందిన కాంగ్రెస్ కార్యకర్తల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీ అభ్యర్థి సునీత మాట్లాడుతూ ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో తనకు జడ్పీ చైర్ పర్సన్గా పనిచేసిన అనుభవం ఉందని, ఈ ప్రాంతంలో గతంలో నేను చేసిన అభివృద్ధి మాత్రమే కనిపిస్తుందని చెప్పారు. తాను డమ్మీ అభ్యర్థినని కేటీఆర్ అనడం విడ్డూరమని, అలా అయితే తనకు జడ్పీ చైర్పర్సన్గా ఎందుకు రెండుసార్లు అవకాశం ఇచ్చారని ప్రశ్నించారు. బీజేపీ, బీఆర్ఎస్ అభ్యర్థులు డమ్మీలని, మాకు పోటీ కేవలం బీజేపీతో ఉంటుందని తేల్చి చెప్పారు. తాను స్థానికురాలు కాదని ఇరు పార్టీలు అంటున్నాయని, మేడ్చల్కు నేను చేసిన అభివృద్ధి వారు చేశారా అని ప్రశ్నించారు. ఒక మహిళగా నేను ఎంపీ బరిలో దిగానని, నాకు ఉమ్మడి శామీర్పేట్ మండలానికి చెందిన మహిళలు అందరూ ఓటేయాలని కోరారు. Please like, share, subscribe.
Phone చేసి మళ్ళీ వాళ్ళ ప్రాబ్లమ్ సాల్వ్ చేసే వాళ్ళము. ఇంకా వికారాబాద్ జిల్లా వెళ్ళినా కూడా రంగారెడ్డి జిల్లా వాసులకి టచ్లోనే ఉన్నాము, ఎప్పుడు ప్రజలలోనే ఉంటున్నాం. కాబట్టి వాళ్ళు డమ్మీ క్యాండిడేట్లను పెట్టడం జరిగింది. మాకు కూడా మాట్లాడడం వచ్చు, గట్టిగా మేము మాట్లాడాలంటే మేము కూడా చూసుకుంటాము. ప్రతి లోకల్ బాడీ సెలక్షన్లో ఇప్పటి నుంచి మేము కూడా అన్ని రిజల్ట్స్ తీసుకొచ్చి కాంగ్రెస్కి వచ్చే విధంగా మేము కూడా కృషి చేస్తాం. మీ ఎలక్షన్స్లో ఇప్పుడు మీరు నా ఎలక్షన్స్ ఎట్లా కష్టపడుతున్నారో రేపు మీ ఎలక్షన్స్లో కూడా నేను కూడా తిరిగి ప్రతి ప్రతి కార్యకర్త ప్రతి అందరికీ టచ్లుండి సర్పంచ్ ఎలక్షన్స్ కానీ, జెడ్పీటీసీ ఎలక్షన్ కానీ, కార్పొరేటర్స్ ఏ ఎలక్షన్ అయినా కూడా నేను కూడా పొద్దున్నే నా ఎలక్షన్కి ఎట్లా తిరిగినా మీ ఎలక్షన్ కూడా అట్లా తిరుగుతానని నేను మాటిస్తున్నా. తప్పకుండా మీరు మాత్రం పిలిచినా పిలవకుండా నేను వస్తా. మీరు ఏమనుకుంటుంటారు, నన్ను పిలవలే నన్ను పిలవలే అంటున్నారు కొంతమంది ఇప్పటిదాకా అక్కడ కీసరలా. ఇప్పుడు నాకు ఈరోజు మీటింగ్, నాకు ఇన్విటేషన్, నాకు ఇన్ఫర్మేషన్ లేదు అని అంటున్నారు. అట్లా మీరు దయచేసి చిన్న చిన్న అవి పట్టించుకోకండి. ఇప్పుడు మీ ఎలక్షన్స్ వస్తున్నాయి, నెల రోజులలోనే ఉంది. ఇప్పుడు జూన్లో ఎలక్షన్ ఉంది. ఈ జూన్లో ఎలక్షన్లో ఇట్లనే వస్తాయి. మీరు కూడా పిలవకున్నా ఎవరిని పిలిచినా ఎవరు పిలవకున్నా రావాల్సిందే. అందరం పార్టీ కోసం పనిచేయాల్సిందే. మన క్యాండిడేట్ ఎవరైతున్నారో మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. నేనైతే పక్కా చెప్తున్నా, తప్పకుండా మీరు పిలిచినా పిలవకున్నా లోకల్ బాడీస్ ఎలక్షన్లు అన్నీ మనమే రావాలి. జెడ్పీ చైర్మన్ కూడా మన క్యాండిడేటే గెలవాలి. తప్పకుండా మనం పోరాడదాం, అందరం ఐకమత్యంతో ఉందాం. డబ్బుతోని కాదు, డబ్బు ఎన్ని కోట్లు ఇచ్చినా కొంతమంది కొన్ని కాన్స్టిట్యున్సీలో చెప్పొద్దు కానీ కొన్ని వందల కోట్లు పెట్టినా కూడా గెలవలేని పరిస్థితి ఉంది గత వికారాబాద్ జిల్లాలో. అట్లాంటిది మన జిల్లాలో కూడా ఎగ్జాంపుల్గా చాలా ఉన్నాయి. కొంత మెజార్టీతో పోయినాం తప్ప అనివార్య కారణాల వల్ల వాళ్ళంతా ఓటింగ్ అంతా పోల్ పోల్ మేనేజ్మెంట్ అవన్నీ కరెక్ట్ లేక రిగ్గింగ్ చేసి వాళ్ళు గెలిచినారు తప్ప వాళ్ళు ఎలాంటి వాళ్ళ వాళ్ళ ఫేవర్తోని వాళ్ళ వాళ్ళతోని గుర్తింపు, ప్రజల్లో గుర్తింపు లేదు వాళ్ళకి. అయినా కూడా వాళ్ళు రిగ్గింగ్ చేసి గెలిచి ఈ రోజు ఏదో మాట్లాడుతున్నారు హైదరాబాద్లో వాళ్ళు గెలవలేరని. హైదరాబాద్లో ఏడు కాన్స్టిట్యున్సీలు ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జ్ ఎమ్మెల్యేలు కొద్ది మెజార్టీతో ఓడిపోయిన సంగతి, ఓడిపోలేరు, గెలిచిన మాట నిజమే. కానీ గెలిచినట్టే కింద ఎందు గెలిచినట్టే లెక్క. ఎందుకంటే మీరు గత ప్రభుత్వంలో ఎన్నో వందల కోట్లు ఖర్చు పెట్టి వాళ్ళు మన మీద నిలబడి కంటెస్ట్ చేసి ప్రభుత్వం ఉన్న అట్లాంటిది కార్యకర్తలు ఇంత కష్టపడి ఇంత మెజార్టీ తీసుకొచ్చిందంటే మామూలు విషయం కాదు. అది కేవలం కార్యకర్తల కృషినే. మీరు నిజంగా కార్యకర్తల పార్టీకి పట్టుకొమ్మలు అనేది ప్రూవ్ చేయడం జరిగింది. కానీ ఇప్పుడు మాత్రం మీరు ఇదే హార్డ్ వర్క్ ఎలక్షన్ అప్పుడు ఎంపీ ఎలక్షన్స్ లో రేవంత్ రెడ్డి అన్నకి ఎట్లా కష్టపడ్డారో నాకు కూడా ఎట్లా కష్టపడండి. తప్పకుండా నేను అందుబాటులో ఉంటా. ఇది మనం ప్రెస్టేజ్ గా తీసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. ఏంటంటే పది సంవత్సరాలు మనం పదవుల్లో లేము, మన పార్టీ వాళ్ళు చాలా స్ట్రాంగ్ ఉన్నారు. నేనైతే కొత్తగా పార్టీ మారినాక అనుకున్నా ఏంది కాంగ్రెస్ వీక్ ఉందని అంటారు, చూస్తే అందరు ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు సీనియారిటీ అని చెప్తున్నారు, పది ఏళ్ళు పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళు అని చెప్తున్నారు తప్ప ఒక్కరు కూడా మొన్న జాయిన్ అయినామని చెప్తలేరు. అంత సీనియర్ కాంగ్రెస్ గతంలో వాళ్ళ ప్రభుత్వం ఎన్ని ఆఫర్లు పెట్టినా పోలేరంటే మామూలు విషయం కాదు. నిజంగా మీకు మీ పనితనానికి మెచ్చుకోవాల్సిందే. కాబట్టి నేను కూడా.